అందరికీ నమస్తే అండి. ఈసారి కేంద్రంలో ఎవరు అధికారంలోకి రాబోతున్నారు? చాలా కీలకమైన ప్రశ్న. బీజేపీ అయితే 400 అని 370 అని చెప్తున్నారు. 400 ప్లస్ 400 ప్లస్ అని పదే పదే చెప్తున్నారు. బీజేపీకి సింగిల్గా 350 రావాలి, ఎన్డీఏకి 400 ప్లస్ రావాలి అని పదే పదే పాట పాడుతున్నారు. కానీ అంత ఈజీ అయితే కాదు. బీజేపీకి 400 అంత ఈజీ, ఎన్డీఏకి 400 అంత ఈజీ కాదు, బీజేపీకి 350 అంత ఈజీ కాదు. ఈవెన్ ఓవరాల్గా మొత్తం మీద ఎన్డీఏకు ఈవెన్ 320 సీట్లు కూడా అంత ఈజీగా అయితే లేదు. గత ఎన్నికల్లో బీజేపీకి 303 సీట్లు వచ్చాయి. సో మ్యాజిక్ ఫిగర్ ఓన్లీ BJP మాత్రమే సాధించింది కాబట్టి సేఫ్గానే ఉంది, 5 ఏళ్ళు సేఫ్గా ఉంది. రాజ్యసభలో బలం చాలకపోయినప్పటికీ కొన్ని పార్టీల ద్వారా లాక్కొచ్చారు. కానీ ఇప్పుడు 10 ఏళ్ల వ్యతిరేకత, 10 ఏళ్ళు వరుసగా అధికారంలో ఉండేసరికి వచ్చిన వ్యతిరేకత, కార్పొరేట్ కరప్షన్. కరప్షన్ అంటే ఏదో టెండర్లోనో అందులో ఇందులో కరప్షన్ కాదు, కానీ కార్పొరేట్ లెవెల్లో జరిగిన కరప్షన్, విపరీతమైన ధరల పెరుగుదల, పెట్రోలు, డీజిలు, నిత్యావసరాలు, అలాగే డాలర్తో రూపాయి మార్కం విలువ, ఇలా ఏది కంపేర్ చేసినా సరే బీజేపీ పెర్ఫార్మెన్స్ ఏమంత గొప్పగా లేదు. దేనిలో చూసుకున్నా ఏమంత గొప్పగా లేదు. కాకపోతే కాంగ్రెస్ కంటే బెటర్గా వీళ్ళు హైవేలు, నేషనల్ హైవేస్ వేశారు. దానిలో కూడా ఒక గమ్మత్తు ఉంది. నేషనల్ హైవేస్ ఇంత వేల కోట్ల టర్న్ ఓవర్, లక్షల కోట్లతో వేస్తున్నారంటే అందులో 70% of national highways constructed by only one company, that is Dilip Constructions. Duleep Dilip అని ఉంటుంది. కావాలంటే మీ ఊర్లో మీకు దగ్గరలో ఎక్కడైనా నేషనల్ హైవే నిర్మాణం జరిగితే అక్కడ టిప్పర్లు చూడండి, అది కాంట్రాక్టర్ ఎవరిదో చూడండి. నితిన్ గడ్కరీ గారి మేనల్లుడు లేదా బంధువు ఎవరో, అతనే ఎక్కువగా. దేశంలో గత 10 సంవత్సరాలుగా నేషనల్ హైవేస్ నిర్మాణం లక్షల కోట్లలో జరిగితే మోర్ దెన్ 70% టెండర్స్ వాళ్ళకే వెళ్తాయి. వాళ్ళు సబ్ కాంట్రాక్ట్లు లీజులకు కొంతమందికి ఇస్తారు, సబ్ కాంట్రాక్ట్లు కొంతమందికి ఇస్తారు, చాలామందికి ఇస్తారనమాట. గత 10 ఏళ్లలో అలా ఎదిగారు. సో ఇది బయటికి కనిపించిన కరప్షన్. చాలా చాలా జరుగుతున్నాయి, ఇవన్నీ మనం చెప్పుకోవడం అనవసరం. సో ఏదైతేనే బీజేపీ మీద వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం. ఆ వ్యతిరేకత ఉంది కాబట్టే దాన్ని పోగొట్టుకోవడానికి రాముణ్ణి తెర మీదకు తీసుకొచ్చారు. రాముణ్ణి ఓటు వస్తువుగా మార్చేశారు. గత దశాబ్దాల కాలంగా మన దేశంలో అంబేద్కర్ బొమ్మ మాత్రమే ఓటు విగ్రహం, కానీ ఇప్పుడు రాముడు బొమ్మ కూడా ఓటు విగ్రహం అయిపోయింది. సో రాముడు బొమ్మ చూపించి సెంటిమెంట్ రెచ్చగొట్టి హిందూ ముస్లింలు అనేది విడదీసి, ముస్లిమ్స్ ఎక్కువగా ఉన్న ఏరియాలో ముస్లిమ్స్ని ఎవరినో ఒకరిని చూపించి వాళ్ళని పొగిడి హిందూస్ని రెచ్చగొట్టి ఇలా రకరకాల ప్రచారాల్లో మొత్తానికి నరేంద్ర మోదీ గారి మాటల్లో 90% హిందూ ముస్లిం భావజాలం రెచ్చగొట్టడమే సరిపోయింది. మొత్తానికి వాళ్ళు నమ్ముకున్నారు ఆ ఆయుధాన్ని, ఆ సెంటిమెంట్ని, ఆ అస్త్రాన్ని నమ్ముకున్నారు. కానీ అంత పాజిటివ్గా లేదు. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి బీజేపీకి అంటే ఎన్డీఏకి కర్ణాటకలో సీట్లు తగ్గుతాయి, మహారాష్ట్రలో తగ్గుతాయి, రాజస్థాన్లో తగ్గుతాయి, యూపీలో తగ్గుతాయి, బీహార్లో తగ్గుతాయి, ఇలా చాలా చోట్ల తగ్గే అవకాశం ఉంది. కీలకమైన రాష్ట్రాల్లో, మధ్యప్రదేశ్లో కూడా తగ్గుతాయి. కీలకమైన రాష్ట్రాల్లో తగ్గే అవకాశం ఉంది. చిన్న చిన్న రాష్ట్రాల్లో పెరుగుతాయి కాక తెలంగాణలో పెరగవచ్చు. గత ఎన్నికల్లో 4 వచ్చాయి, ఈసారి 7, 8 రావచ్చు కాక. ఒడిశాలో పెరగవచ్చు, హిమాచల్ ప్రదేశ్లో పెరుగుతాయని నమ్ముతున్నారు. ఇలా కొన్ని చోట్ల పెరిగితే పెరగవచ్చు కాక. కానీ పెరుగుదల ఉన్న రాష్ట్రాల్లో స్వల్పంగా పెరిగితే, తగ్గుదల ఉన్న రాష్ట్రాల్లో ఎక్కువగా తగ్గుతాయి. కాబట్టి బీజేపీకి సింగిల్గా మ్యాజిక్ ఫిగర్ రావడమే కష్టం. బీజేపీకి సింగిల్గా 272, 273 సీట్లు గెలుచుకోవడం కూడా కష్టమే ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం. సో ఎన్డీఏ, అందుకే బీజేపీ కూడా తెలివిగా దూరం అయిపోయిన నాయకులను దగ్గరకు చేర్చుకొని చాలా రాజకీయాలు చేశారు. వాళ్ళకు కూడా ఉంది కాబట్టి, రిపోర్ట్ ఉంది కాబట్టి హడావుడిగా అయోధ్య రామ మందిరాన్ని పూర్తి చేసి హడావుడిగా అప్పటికప్పుడు ప్రారంభించేసి దూరమైన ఎన్డీఏ మిత్రపక్షాలను మళ్ళీ దగ్గర చేసుకొని చాలా ఇచ్చేశారు. సో ఇండియా కూటమి గనక ఒక్క 6 నెలల ముందే ఫామ్ అయ్యి ఇండియా కూటమిలో ఉన్న పార్టీలన్నీ కూడా పదే పదే ప్లానింగ్ ప్రకారం ఒక స్ట్రాటజీ ప్రకారం వెళ్ళగలిగితే, వాళ్ళ మధ్య విభేదాలు ఏమొచ్చినా పరిష్కరించుకోగలిగి ఇండియా కూటమిని ఏకతాటి మీద నడిపించగలిగితే ఇండియా కూటమి అధికారంలోకి వచ్చేసేదే. కానీ వాళ్ళ మధ్య ఐక్యతలేమి, వాళ్ళ మధ్య సరైన నాయకత్వం లేకపోవడం, ఏకనాయకత్వం మార్గదర్శకంలో ఇండియా కూటమి వెళ్ళకపోవడం, కొన్ని రాష్ట్రాల్లో సరైన వ్యూహం లేకపోవడం, సో ఓట్లు చీలిక లేకుండా చేయలేకపోవడం, ఇలా చాలా కారణాలు. అంటే బలహీనత ఉంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతను వాడుకోవడానికి వీళ్ళందరూ ఇండియా కూటమి అనే ఏర్పడినప్పటికీ ఆ కూటమి ఆశించినంత పెర్ఫార్మెన్స్ చూపించలేదు. కాబట్టి వాళ్ళు అధికారాన్ని చేపట్టే అవకాశం లేదు. కానీ దగ్గరలోకి వచ్చి ఆగిపోయినా ఆశ్చర్యపోక్కర్లా. ఇండియా కూటమి ఓవరాల్గా దగ్గరలోకి వచ్చి, అధికారం దగ్గరలోకి వచ్చి ఒక 20-30 సీట్ల తేడాతో ఆగిపోయినా ఆశ్చర్యపోక్కర్లా. సర్వేలు కూడా ఈ మధ్య అవే చెప్తున్నాయి. ఈ దశలో అంటే కేంద్రంలో హోరాహోరీగా ఉంటుంది అనేది మనకు స్పష్టమైంది. ఆంధ్రప్రదేశ్లో 15 నుంచి 18 ఎంపీ సీట్లు గెలుచుకునే పార్టీ కేంద్రంలో కీలకమవుద్ది. ఒకవేళ ఎన్డీఏ భాగస్వామిగా టీడీపీ ఉంది కాబట్టి టీడీపీకి సింగిల్గా 12, 13 ఎంపీ సీట్లు వస్తే, ఎన్డీఏ భాగస్వామ్యంలో టీడీపీ ఓవరాల్గా ఎన్డీఏకి 290, 280 ఎంపీ సీట్లే వస్తే అప్పుడు టీడీపీ చాలా ఇంపార్టెంట్ పాత్ర పోషించాలి. సో అప్పుడు టీడీపీకి ప్రాముఖ్యత ఉంటుంది, ఆంధ్రప్రదేశ్కు ప్రాముఖ్యత ఉంటుంది. అప్పుడు ఏమో మనకు కావాల్సిన డిమాండ్లు మనం సాధించుకోవచ్చు. ఖచ్చితంగా కేంద్రంతో ఆడుకోవచ్చు, మాకు కావాల్సిన మాకు ఇస్తారా మేము వెళ్ళిపోవాలని అడగవచ్చు. బీజేపీకి సింగిల్గా మ్యాజిక్ ఫిగర్ రాకపోతే ఖచ్చితంగా వీళ్ళు అదే చేయొచ్చు, ఆ అవకాశం ఉంది. ప్రత్యేక హోదా అడగొచ్చు, పోలవరానికి పూర్తిగా నిధులు అడగొచ్చు, మా రాష్ట్రానికి ప్రాజెక్టులు అడగొచ్చు, ఏమైనా అడగొచ్చు. ఈవెన్ ఒకవేళ వైసీపీకి వచ్చాయనుకోండి ఎక్కువ ఎంపీ సీట్లు, వాళ్ళైనా సరే బీజేపీతో జతకట్టి మాకు ఇవి ఇవ్వండి, మేము మీతో 5 ఏళ్ళు ఉంటామని చెప్పొచ్చు. ఎందుకంటే వైసీపీకి ఇంకా ప్లస్ పాయింట్ ఏంటంటే రాజ్యసభ సభ్యులు కూడా వైసీపీకి ఎక్కువ మంది ఉన్నారు. టీడీపీకి 15-16 ఎంపీలు వచ్చినా రాజ్యసభలో మళ్ళీ వైసీపీయే వాళ్ళకి దిక్కు బీజేపీకి.
అదే వైసీపీకి ఎంపీ సీట్లు, లోక్సభ సీట్లు ఎక్కువ వచ్చాయనుకో, లోక్సభలోను రాజ్యసభలోను వాళ్ళే తోడుండొచ్చు, అప్పుడు వాళ్ళైనా సరే అడగొచ్చు ప్రత్యేక హోదా కానీ పోలవరం నిధులు కానీ. సో గత 5 ఏళ్ళు అది అడగడానికి అవకాశం లేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కేంద్రంలో ఫుల్ మ్యాజిక్ ఫిగర్ ఉంది కాబట్టి అడగలేరు. కానీ ఇప్పుడు ఆ అవకాశం ఉంది. సో జూన్ 4వ తేదీన రాబోయే ఫలితాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీల ఆధారంగా కేంద్రంలో ప్రభుత్వం రన్ అయితే మాత్రం మన రాష్ట్రానికి కావాల్సినవి మనం అడగొచ్చు, సాధించుకోవచ్చు. అప్పుడు కూడా అడగలేకపోతే మన రాష్ట్రంలో ఉన్న పార్టీలను మనం ఇంకా జీవితాంతం నమ్మకూడదు. అంటే మన మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం రన్ అవుతుంటే మనం వాళ్ళను వాడుకోవాలి, వాళ్ళతో ఆడుకోవాలి. రాజకీయంగా మన అవసరాలు, రాజకీయంగాను అలాగే అభివృద్ధి పరంగాను మన అవసరాలు తీర్చుకోవాలి. అప్పుడే ఎంతో కొంత ప్రయోజనం ఉంటుంది. అప్పుడు కూడా కాంప్రమైజ్ అయిపోయి దానికి దీనికి భయపెడితే ఈ రెండు పార్టీలను మనం నమ్మడానికి వీల్లేదు, నమ్మక్కర్లేదు కూడా. అందుకే కేంద్రంలో మ్యాజిక్ ఫిగర్ లేని పార్టీ ఏర్పడాలని కోరుకోవడం మనకి మంచిది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీలు మద్దతిస్తేనే కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటయ్యే పరిస్థితి రావాలి అని కోరుకోవడం మనందరి బాధ్యత. అలా ఉంటేనే మనకు విలువ. మన ఎంపీల సంఖ్య కూడా వాళ్ళకి ఇంపార్టెంట్ అవ్వాలి. రేపు పొద్దున్న బిల్లులు ఆమోదించాలన్నా, చట్టాలు చేయాలన్నా, ఏ ఎన్నిక జరిగినా, రాష్ట్రపతి ఎన్నిక జరిగినా, ఏం జరిగినా సరే ఇంపార్టెంట్ అనమాట. సో అందుకే మనకు విలువ ఉండాలి. మనకు విలువ ఉండాలంటే ఎంపీ సీట్లు పెరగాలి, కేంద్రంలో తగ్గాలి. సో ఏం జరుగుతుందని చూద్దాం. Thank you.